అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతు భరోసా అన్నదాత సుఖీభవ పథకం మరో రెండు గంటలు అయితే విడుదల చేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. ఎక్కడైనా స్కిప్ చేస్తే మీరు చాలా మంచి మ్యాటర్ మిస్ అయిపోతారు. ఓకే, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, మన రైతులకు పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురైతే చూస్తున్నారు. గత మూడు రోజులుగా అసెంబ్లీలో అయితే గవర్నర్ ప్రసంగం, దాని మీద చర్చా ప్రసంగం, అలాగే నిన్న శ్వేతపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఈరోజు మనకి పథకాల గురించి ఆమోదాలు అయితే తెలుపుతారనమాట. బడ్జెట్ కూడా ఓటాన్ బడ్జెట్ ఎనిమిది నెలలకు సంబంధించి బడ్జెట్ కూడా ప్రవేశపెడతాం అయితే జరిగింది ఆంధ్రప్రదేశ్లో. సో ఏ ఏ పథకాలకి అన్ని నిధులు ఎవరికి ఇస్తారనేది కూడా తెలియజేయడం అయితే జరిగింది. అయితే మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి అన్నదాత సుఖీభవ పథకము రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇరవై వేల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి, రెండు విడతల్లో ఇస్తాము, మూడు విడతలు ఇస్తామని అయితే చెప్పలేదు, కానీ ఇరవై వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. కేంద్రం ఇచ్చే పిఎం కిసాన్ ఆరు వేలతో కలుపుకొని ఈ అన్నదాత సుఖీభవ పథకం అయితే ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. అయితే మనకి ఇప్పుడు మొట్టమొదటి విడత ఏడు వేల రూపాయలు రావాలంటే రైతులు ఖచ్చితంగా వారు పొలం కలిగి అయితే ఉండాలి. కొంతమంది పొలం లేని రైతులకి సిసిఆర్సి కార్డులు, అంటే కౌలు రైతులకైతే సిసిఆర్సి కార్డులు ఇచ్చి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలామందికి మెట్ట భూములు ఉండి వ్యవసాయం చేయని భూములు ఉండి అప్లై చేస్తున్నారు. వారికైతే ప్రభుత్వం ఈసారి ఇవ్వకూడదని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. రియల్ ఎస్టేట్ భూములు కానీ వ్యవసాయం చెయ్యని భూములు కానీ ఉంటే మీకు అప్లై చేసుకున్న డబ్బులు అయితే రావన్నమాట. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న గవర్నమెంట్ ఉద్యోగి అయినా, లేదు కొత్తగా వైట్ ప్లేట్ కారు అంటే నాలుగు చక్రాల వాహనం కొనుక్కున్నా మీకైతే ఈ యొక్క పథకం వచ్చే అవకాశం అయితే లేదనమాట. మనకి ఈరోజు బడ్జెట్ ప్రవేశపెడతారు. సో రెండు మూడు రోజుల్లో డబ్బులు అయితే పడతాయి. తమ్నేల్లో ఈ రెండు గంటలు ఎన్ని గంటలు అంటే మిమ్మల్ని ఈ వీడియో చూసేటట్టు చేయడానికి, అంతేగాని వేరే ఫేక్ న్యూస్ చెప్పడానికి నా ఉద్దేశం కాదు. దయచేసి వీడియోని అర్థం చేసుకుని మీరు చాలామందికి షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. సో మాకు రైతు ఏదైతే అన్నదాత సుఖీభవ వస్తుంది అనుకుంటారో వారికి డిఫాల్ట్స్ ఉంటాయని తెలుస్తుంది. Thank you.